హాయ్ అండి, welcome to our channel Suma cooking. ఈరోజు చాలా టేస్టీగా ఉండే గోంగూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం గోంగూర ఆకులంతా ఒలిచేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక జల్లుల గిన్నెలోకి వేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక 10 వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించబోయే గోంగూర పచ్చడి అనేది పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలతో పని లేకోకుండా కారపొడితోనైతే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరైతే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇవి కొంచెం వేగాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ గోంగూర ఆకుని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక దీంట్లో కొద్దిగా చింతపండు అండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా దీంట్లోనే వేసేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. గోంగూరాకు పుల్లదనంగా ఉంటుందని చింతపండు అయితే అస్సలు స్కిప్ చేయొద్దండి. చింతపండు వేసుకుంటేనే ఈ గోంగూర పచ్చడి అనేది మనకి టేస్టీగా చాలా బాగుంటుంది. అందులోనూ మనం కారం వేసి చేసుకుంటున్నాం కదా, కారం కారంగా కమ్మగా చాలా బాగుంటుందండి. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాము. మనకి ఇది టైం కూడా ఎక్కువ తీసుకోదండి. గోంగూర అనేది తొందరగా మగ్గిపోతుంది కదా, చూసారు కదా, ఇక్కడైతే గోంగూర అనేది చక్కగా మగ్గిపోతుంది. ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకొక 2 నిమిషాలు చిన్న మంట మీద మగ్గించేసుకుందామండి. ఇది మనకి ఇడ్లీకైనా దోశలోకైనా వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే భలే బాగుంటుందండి. ఇక్కడైతే చక్కగా గోంగూర అనేది మగ్గిపోయింది. గోంగూర అలాగే మనం వేసుకున్న చింతపండు సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కాసేపు చల్లారబెట్టేసుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరనంతా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత సాల్టు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం అండి. మీ స్పైసీని బట్టి కారం వేసుకోవాలి. గోంగూర అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే కారం కారంగా కమ్మగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకొని ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయకుండా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీనికి తాలింపునైతే ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది గోంగూర పచ్చడికి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కచ్చాపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఇదంతా చిన్న మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలండి తాలింపు అనేది.
ఇక్కడైతే చక్కగా తాలింపు అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గోంగూరనంతా వేసేసుకోవాలండి. ఈ పచ్చడినంతా టేస్ట్ మట్టుకు చాలా బాగుంటుందండి. కారపొడి వేసి మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరు కదా, ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. తప్పకుండా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుందండి, అంత రుచిగా ఉంటుంది. ఇదంతా ఇలా వేసేసుకొని ఒక నిమిషం పాటు చిన్న మంట మీదే ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చక్కగా ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇక్కడైతే నేను ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. మనకి పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలతో ఏమాత్రం అవసరం లేకుండా చక్క కారపొడితోనైతే ఒకసారి ఇలా ట్రై చేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.